గ్రామ పంచాయతీ సర్పంచ్ చిర్రి జగదాంబ అధ్యక్షతన శానిటేషన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆమె గ్రామంలో ప్రతి రోడ్డు, డ్రైనేజీ శుభ్రంగా ఉండాలని ప్రతి వీధి తిరుగుతూ బ్లీచింగ్ చల్లిస్తూ, డ్రైనేజీలను క్లియర్ చేయిస్తూ పరిసరాల పరిశుభ్రతపై ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. ఈ సందర్భంగా సర్పంచ్ చిర్రి జగదాంబ మాట్లాడుతూ పంచాయతీలో ఉన్న రోడ్లు, డ్రైనేజీలు శుభ్రం చేస్తున్నామని, అలాగే దోమల బెడద లేకుండా ఫాగింగ్ కూడా చేయించామని అన్నారు. అలాగే ప్రజలు తమ ఇళ్ల వద్ద మురుగునీరు నిల్వ లేకుండా చూసుకోవాలని, తమ పరిసరాలను ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలని అన్నారు. అలాగే పంచాయతీలో ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే తన దృష్టికి తీసుకురావాలని, నిత్యం గ్రామ ప్రజలకు అందుబాటులో ఉంటానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎండీఓ కె మంగతాయారు, ఈఓపీఆర్డీ నిఖిల్ మధుచరణ్, పంచాయతీ కార్యదర్శి అశోక్, సచివాలయ కార్యదర్శి లక్ష్మీ ప్రసన్న మరియు పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.
మరి ఫోటో ఒకటి చాలమ్మా.
సర్పంచ్ అండి. ఈ వర్షాకాలం నిమిత్తం మేము శానిటేషన్ చేస్తున్నాం, బ్లీచింగ్ జల్లుతున్నాం శుభ్రం గురించి. మీరు కూడా ఇంటి చుట్టూ కూడా ఏ మురికి గుంట లేకోకుండా శుభ్రంగా ఎవరి ఇళ్ళ కాళ్ళు శుభ్రం చేసుకోండి. వీధుల్లో కూడా ఎటువంటి చెత్త ఉంచకుండా శుభ్రంగా ఊడ్చి ఒకసారి పెడితే మా వాళ్ళు వచ్చి ఎత్తుకొస్తారు. అలాగే ఇంకా ఇంకా ఏదైనా సమస్యలు ఉంటే మాకు చెప్తుండండి. ఎవరికి కూడా ఏ దోమలు కుట్టుకోకుండా మేము అన్నిట్లో కూడా మేము సహకరిస్తుంటాము. మీకు ఏ సంవత్సరాలు ఉన్నా మేము ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటాం కాబట్టి మీరు వచ్చి మాకు మీ సమస్యలు చెప్తుంటే మేము చేస్తుంటాము. మీరు ఎటువంటి భయపడకండి, అన్నిట్లో మేము ఉంటాము. మేము ఇక్కడ దగ్గరలో ఉంటాము, మీకు తెలుసు కదా. ప్రతి పనికి కూడా పంచాయతీ ఆఫీస్కి వచ్చేసి మీరు ఏది ఉన్నా చెప్తుంటే మేము చేస్తుంటాము. ఈ వర్షాకాలం 4 నెలలు కూడా మీరు చాలా శుభ్రంగా ఉండాలి. ఏ దోమల బాధ లేకుండా ఉండాలంటే మేము కూడా డ్రైనేజీలు శుభ్రం చేస్తున్నాము, అన్నీ కూడా మేము చేస్తున్నాము. ఇంకా ఏది అవసరం ఉంటే మీరు మాకు వచ్చి చెప్తుండండి.